అందరికీ షాలోమ్. ఈరోజు దేవుడు మనకిచ్చిన అవకాశాల గురించి మనం మొదటిగా మాట్లాడుకుందాం. మొదటి అవకాశంగా ఆజ్ఞ పెట్టిండు. ఏది? నీవు ఆ చెట్టు ఫలమును తినొద్దు అని ఆజ్ఞ పెట్టిండు. ఆదాము అవ్వ ఆజ్ఞ తప్పారు, ఆ ఫలము తిన్నారు, మనకి మరణం వచ్చింది. కానీ దేవుడు ఆ మరణాన్ని అప్పటికప్పుడే నాశనం చేయకుండా, అప్పటికప్పుడే ఆదామును అవ్వని నాశనం చేయకుండా వారు జీవించి బ్రతికి కష్టపడి వారి కుటుంబాన్ని పోషించులాగున ఏదెను తోట నుంచి బయటికి పంపిండు. తర్వాత వృద్ధాప్యంలో మరణం వస్తుంది. ఆయన ఆజ్ఞ తప్పినందుకు మరణం ఇచ్చిండు. అదేవిధంగా ప్రేమతో మనల్ని అప్పటికప్పుడు నాశనం చేయకుండా ఈ కష్టపడే జీవించడాన్ని ఏదెను తోట నుంచి బయటికి పంపాడు. మనకు రెండోసారి చూస్తే నోవాహు కాల సమయం దాకా, ఆదాము నుంచి నోవాహు కాల సమయం దాకా భూమి అంతా విస్తరింపబడి పాపాలతో నిండిపోయింది. నోవాహు కాలం వచ్చే సమయానికి దేవుడు పైన ఆకాశం నుంచి కింద భూమి పైకి చూసినప్పుడు ఒక్కళ్ళు కూడా యథార్థవంతులు లేరు. ఒక్క నోవాహు ఒక్కడే దేవుని యందు యథార్థవంతంగా భయభక్తులు కలిగి జీవించాడు. మిగతా భూజనులంతా కూడా మనకి పాపం చేసినట్టుగా, దేవుని ఆజ్ఞల్ని ధిక్కరించి బతుకుతున్నట్టుగా మనం బైబిల్లో చూస్తాం. సో దానికి దేవుడు ప్రేమతో నోవాహుని కాపాడుకున్నాడు. దేనికి అంటే నోవాహు దేవుడి యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు కాబట్టి నోవాహుని కాపాడుకోవాలనుకుండు. కానీ భూమిని అంతా నాశనం చేయాలనుకుండు. సో దానికి దేవుడు నోవాహుతో మాట్లాడి, నీవు ఒక ఓడ నిర్మించుకో, నేను నీ ద్వారా మళ్ళా సమాజాన్ని భూమిని విస్తరింపజేస్తాను, సో నువ్వు ఒక ఓడ నిర్మించుకో అని నోవాహుతో చెప్పిండు. నోవాహు ఓడ నిర్మించుకుండు. ఆ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవిని, ఈ జంతువులు, పాములు, పక్షులు అన్నిటిని రెండు రెండు జతల జతల వారీగా ప్రతి ఒక్క జాతిని జతల జతల వారీగా నోవాహు ఓడలో పంపించిండు. దీనికంటే ముందు నోవాహు అక్కడున్న జనులందరికీ కూడా సువార్త చెప్పిండు. మీరు దేవుని నమ్ముకోండి, దేవుడు జలప్రలయం తెప్పిస్తా అంటాడు, భూమిని నాశనం చేస్తా అంటాడు, నమ్ముకోండి, మీరు యథార్థవంతంగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని చెప్పి నోవాహు అందరికీ వాక్యం అంటే చెప్పడం కూడా జరిగింది. కానీ ఎవరు కూడా ఆ నోవాహు మాటని పట్టించుకోలేదు. సో దేవుడికి ఆ కాల సమయం వచ్చింది, ఈ జలప్రలయాన్ని రప్పించిండు, భూజనులందరినీ నాశనం చేసిండు. నోవాహు ఓడలో ఉన్న ప్రతి ఒక్కళ్ళని అండ్ ప్రతి జంతువుని, ప్రతి పక్షిని దేవుడు కాపాడిండు. ఇది రెండో అవకాశంగా మనం చూసుకోవచ్చు. నోవాహుని ప్రేమించిండు, యథార్థంగా ఉండని చెప్పి అతన్ని కాపాడుకుండు. అతని ద్వారా మళ్ళా భూమి విస్తరింపడం జరిగింది. మోషే కాలం సమయానికి మళ్ళా మనకి ఆజ్ఞలు ఇచ్చిండు, 10 ఆజ్ఞలు ఇచ్చిండు. ఆ ఆజ్ఞలు బట్టి మనం నివసిస్తాం అనుకుంటే అది లేదు, అప్పటికే మనం మళ్ళా దారి తప్పిపోయాం. ఆ ఆజ్ఞలతో పాటుగా మనకు కొన్ని అప్పుడు బైబిల్లో కొన్ని ఆచారాలు పెట్టిండు. ఇప్పుడు ఈ తప్పు చేస్తే ఇట్లా ఇన్ని లేత పశువులు, ఇన్ని లేత మేకలు అన్నట్టుగా బలులు పెట్టిండు. సో అయినా సరే జనులు తప్పులు చేయటం మానట్లేదు. సో దేవుడు ఆలోచించి ఈ జంతు రక్తం అనేది వీళ్ళని పాపాల నుంచి విముక్తి చెయ్యదు అని చెప్పి తనే నరావతారిగా ఈ భూమిలోకి వచ్చిండు. ఈ భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందించి మనల్ని కాపాడుకుండు. ఇది మనం మూడో అవకాశంగా చూడవచ్చు. మొదట తోటలోంచి వెళ్ళగొట్టిండు, రెండోసారి శిక్షించిండు. ఆయన ఏంది యథార్థవంతంగా లేని వాళ్ళని అప్పటికప్పుడు శిక్షించేసిండు. తన మంది యథార్థవంతంగా ఉన్న నోవాహుని కాపాడుకుండు. కానీ ఇప్పుడు మూడో అవకాశంగా యథార్థవంతంగా ఉన్న వాళ్ళ కోసం కాకుండా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి లేరి, ఆ ఆజ్ఞలను పాటించకుండా తప్పుడు మార్గంలో పోతున్నారో నేను వాళ్ళని రక్షించుకోవాలని చెప్పి దేవుడు ఈ భూమి మీదకి వచ్చిండు. వచ్చి వాళ్ళ కోసం వచ్చి వాక్య పరిచయం చేసి దేవునిలో భయభక్తులు కలిగి జీవించాలని చెప్పి నేర్పి మన కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచిండు. సో దేవుడు చేసిన ఈ మూడో అవకాశం ఏంటంటే యథార్థవంతుల కోసం కాకుండా ఎవరైతే ఆయన యందు యథార్థవంతంగా లేకుండా పాపంలో జీవిస్తున్నారో వారి కోసం ప్రాణం పెట్టిండు. ఇది మనం మూడో అవకాశంగా చూసుకోవచ్చు. ఒకసారి దేవుడు అట్లా చెప్పిన తర్వాత మనకి మళ్ళా మనం తప్పులు చేసడానికి మనకు అవకాశం లేదు. దేవుడు అందుకే బైబిల్లో రాయబడ్డాడు, నా రెండో రాకడ ఉన్నది, ఆ రెండో రాకడ సమయంలో ప్రపంచమంతా అంతమైపోద్ది, మనం మరలా పాపం చేసి మనకి ఇంకో అవకాశం ఉంటుంది అనుకుంటే పొరపాటే. సో మనకి ఇదే చివరి అవకాశం. ఇక నుంచైనా దేవుని యథార్థవంతంగా పాపం చేయకుండా ఆయన వాక్యానికి లోబడి జీవిస్తే ఆయన పరలోకంలో మనం చేరుతాం. లేదు మనం పాపం చేస్తుంటే మనకు అవకాశం లేదు, నిత్యం నరకాగ్ని, నరకంలోనే ఉంటాం మనం. సో
స్టార్ట్.
మనకి ఇంకో అవకాశం అనేది లేదు, ఇదే చివరి అవకాశం. దేవుడు బైబిల్లో చెప్పేసిండు. ఇంకో అవకాశం ఉంటుందని మీరు ఆలోచిస్తే మీరు పొరపాటు పడ్డట్టే. సో ఈ సమయంలో నమ్మి మారు మనసు పొందండి. మారు మనసు పొంది ఆయన ఆజ్ఞలను, బైబిల్ని అనుసరించి జీవించాలని కోరుకుంటున్నాను.